మీరు అగ్నిహోత్రుడికి అభిముఖంగా ఉండి నమస్కారం చేసుకోండి మంచిగా. బాబు కళ్యాణ్ రామ్ వచ్చాడా?
కదా.
తీసుకోండి.
ఓం మూర్ధానందివో అరతిం పృథివ్యా వైశ్వానరమజాజాతమగ్నిం సమిధः సప్తజిక్తా సప్తరుచయः సప్తధామ ప్రియాణి నీరాపృణస్వాఘృతేన పునరూర్జా నివర్తస్వ పునరగ్నాయుషాదిశ పునర్నః పాహి విశ్వాహ సహరణ్యా నివర్తస్వాగ్నే తన్వస్వధారజ విశ్వస్నిగా విశ్వతస్పరి. ఓం ఓం విష్ణవే నమః. అగ్నయే సప్తహోత్రేదన్న మమ పూర్ణాహుతిముత్తమాంజహోతి. అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయస్సు పుష్పిణీః బృహస్పతి ప్రచోదా సనామంచంతగోహజ స్వాహా. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం వసోద్ధరాంజోదివసో మేధానా సదివా ఏషాహో యదే ఘృతస్య మహాయేన మేషాధారా పుష్పం లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోద్ధారా తేజసేవాస్మే తేజో వరుంధే తో కామా why వసోద్ధారా కామానేవావరుంధే. ఏం కామయేత ప్రాణానస్యాన్నాద్యం why దేవోర్మనుజిగ్ననే బృహస్పతిర్ధామదానజగోది తద్విశ్వే దేవాసోర్కవాజ పృథివీమాదర మామాహిం శైర్మధుమనుష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాదికం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరో న వదంతు. ఓం శాంతి శాంతి శాంతిః.
నమః. పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి
నమః స్వాహా. ఓం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి నమః స్వాహా. వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి నమః స్వాహా. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి నమః స్వాహా. ఓం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి నమః స్వాహా. సంధృతత్వాత్మనే తాంబరాది సమస్త సర్వోపచారాన్ పరికల్పయామి నమః స్వాహా. యస్య స్మృత్యా నామో చతుర్భో క్రియాదిశో నిరంతరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాసన. చెప్పండి అందరు కూడా నమస్కారం చేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యత్ హుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేభ్య నమః. సంకల్ప విధాన శ్రీ సంకల్పిత నవగ్రహ సహిత జనవశీకరణ సహిత శత్రునాశనమన్య సూక్త సహిత శ్రీరుద్ర హోమేన మహాగణపతి హోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. యజ్ఞేశ్వర స్వప్రేణాతు. మళ్ళీ నమస్కారం చేసుకొని రెండు చేతులు జోడించి పట్టుకోవాలి. ఇట్లా దోసట్లాగా
ఇట్లా పట్టుకోండి అందరు కూడా
దోసట్లాగా పట్టుకొని దిగినట్టుగా చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం శ్రియం బలం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. ఎవరికి వాళ్ళు మీ గోత్రము పేరు చెప్పుకొని ఆ చేతుల్ని అలాగే లోపలికి అనుకోండి. మీ యొక్క గోత్రం మీ పేరు అనుకొని చేతుల్ని లోపలికి అనుకోండి. మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ యజ్ఞేశ్వర మమ సర్వ సకల అపరాధాన్ క్షమస్వ. నమస్కారం చేసుకొని
ఎవరైతే హోమగుండం మీద కూర్చున్నారో వారి ముందు ప్రదక్షిణ చేయండి. నాలుగిటికి, ఒకదాని కాదు, నాలుగిటికి ముందు హోమం మీద కూర్చున్న వారు, మిగతా వాళ్ళు ఆగండి అక్కడే, మిగతా వాళ్ళు అందరు ఆగండి. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. హోమం చేసిన వాళ్ళు ముందు తిరగండి, హోమం మీద కూర్చున్న వాళ్ళు, మిగతా వాళ్ళు తర్వాత. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మళ్ళీ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మళ్ళీ స్పీడ్గా తిరగాలి మీరు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
पाप अत्याचार की कामनाएं पूर्ण होवे, यज्ञ से नर नारी की लाभकारी हो हवन हर जीवधारी के लिए। वायु जल सर्वत्र हो शुभ गंध को धारण किए, स्वार्थ भाव मिटे हमारा प्रेम पथ विस्तार हो। वितन्न मम का सार्थक प्रत्येक में व्यवहार हो, प्रेम रस में तृप्त होकर वंदना हम कर रहे। नाथ करुणा रूप करुणा आपकी सब पर रहे, नाथ करुणा रूप करुणा आपकी सब पर रहे। यज्ञ रूप प्रभु हमारे भाव उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए। यज्ञ भगवान की जय।
ఎంత ఈ పాటలో ఎంత అర్థం ఉందంటే, జలము, వాయువు, పంచభూతాలన్నీ కూడా అగ్నిహోత్రుడితో మాత్రమే ఉత్థానమవుతాయి. అటువంటి అగ్నిహోత్రుడికి నమస్కరిస్తున్నాము. నీ వల్ల మంచి నీళ్లు, మంచి పంట, మంచి భోజనం దొరుకుతుందని చెప్పేసి ఒక ప్రార్థనపూర్వకమైన ఒక పాట అది. ఇంత బ్రహ్మాండమైనటువంటి పాట వారు పాడిన వారు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఒకసారి క్లాస్. ధన్యవాదాలు దీది దోనో దీది. రైట్, అందరికీ కూడా నమస్కారం చేసుకొని స్వామివారి దగ్గరికి రండి త్వరగా.
అమృతే సత్యే ప్రతిష్ఠితా అధర్మమిదం మే గోపాయ
అదర్థాయోషీతన
అభిషన్నః పితృకృణ షడ్గశ్చ పశూన్మే గోపాయ ద్విపాదో ये చతుష్పదः అష్టాశఫాశ్చ యధిహాగ్నే ఏకీతి సభాశుకాः సప్తసభాం మే గోపాయ.
హిరణ్యపాత్రం మదో
పూర్ణం దదాతి మధవ్యో సహేతి ఏకదా బ్రహ్మణం వహతి ఏకదైవ యజమానః
మంగళనీరాజనం దర్శయామి.
దర్శయామి.
ఆచమనీయం
సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో శంకర భగవానికి జై. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యదేవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
आपो वा अग्नेरायतनम्
ఆయతనవాన్ భవతి.
एवं वेद
యో వామాయతనం వేద వాయుర్వా అపామాయతనం
आयतनवान् भवति। आयतनवान् भवति।
యో వాయోరాయతనం వేద आपो वै వాయోరాయతనం
आयतनवान् भवति। आयतनवान् भवति।
ఏవం వేద
यो वामायतनं वेद
ఆయతనవాన్ భవతి.
असौ वै तपन्नवान् एवं वेद
ఆయతనవాన్ భవతి. యో వామాయతనం వేద
आयतनवान् भवति। चन्द्रमा वा आयतनवान् भवति।
చంద్రమా వా అపామాయతనం చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనం ఏవం వేద
आयतनवान् भवति। आयतनवान् भवति। यो वामायतनं वेद
ఆయతనవాన్ భవతి.
नक्षत्राणि वा अपामायतनम् यो नक्षत्राणामायतनं वेद
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
आपो वै नक्षत्राणामायतनम् एवं वेद
ఆయతనవాన్ భవతి. యో వామాయతనం వేద పర్జన్యో వా అపామాయతనం
आयतनवान् भवति। आयतनवान् भवति। यः पर्जन्यस्यायतनं आयतनवान् भवति।
పర్జన్యస్యాయతనం వేద आपो वै పర్జన్యస్యాయతనం
आयतनवान् भवति।
ఏవం వేద
यो वामायतनं वेद
ఆయతనవాన్ భవతి.
संवत्सरो वा अपामायतनम्
ఆయతనవాన్ భవతి.
यः संवत्सरस्यायतनं वेद
ఆయతనవాన్ భవతి.
आपो वै संवत्सरस्यायतनम्
ఆయతనవాన్ భవతి.
एवं वेदायोऽप्सुनावं प्रतिष्ठितां प्रत्येव तिष्ठति।
ప్రతిష్ఠితాం వేద కిం తద్విష్ణోర్బలమాహుః.
का दीप्तिः किं परायणम्
ఏకో యద్ధారయద్దేవः
एजते रोदसे मुभे
పాదాద్విష్ణోర్బలమాహుః.
अक्षरात् दीप्तिरुच्यते।
యద్విష్ణోరేకముత్తమం
ఆదనుష్వ ప్రదనుష్వ
ఉద్ధమాధమసంధమా
ఆదిత్యేష చంద్రవర్ణానా
గర్భమాధేహ యః పుమాన్
యశస్సిక్తకం సూర్యగతం
చంద్రమసేరసంగృహే
ఆరాజంజనయాగ్రేగ్నిం
ఏకో రుద్ర ఉచ్యతే
పురుషస్య విద్మతః సాక్షస్య మహాదేవస్య ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రచోదయాత్.
తన్నో దుర్గే ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ పుత్రాయ ధీమహి
తన్నో దత్తః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
తమ పాదారవిందయోః వేదోక్త సుగంధ దివ్య మంత్ర పుష్పాన్ని సమర్పయామి. అందరూ కూడా ప్రదక్షిణం చేసి నమస్కారం చేయండి.
అందరూ అక్కడే ప్రదక్షిణ చేసుకోండి.
యాని కాని యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
మా కుడివైపు నుంచి తిరగాలి, కుడివైపు నుంచి తిరగాలి, కుడివైపు నుంచి
పాపోహం పాపకర్మణః పాపాత్మా పాపసంభవ
పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
తిరగాలి.
అన్యథా అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి మమ సర్వ అపరాధాన్ క్షమస్వ. అందరూ కూడా నెంబర్ వేసుకొని నమస్కారం చేయండి. అపరాధ
ఇందాక పీటలు కూర్చున్న వాళ్ళు రండి, అభిషేకం చేసే దంపతులు, సింగిల్గా ఉన్న వాళ్ళు కాదు, దంపతులు వాళ్ళు రండి.
స్థాపయామి, స్థావరాగ్రాపయామి, దర్శయామి,
అక్షతలు ఎంతమంది అక్షతలు వేసుకుంటారు?
దంపతులు దంపతులు లైన్ కట్టండి అమ్మా.
సద్యోందేరక్షితం
శేషు అక్షతలు ఆ వాయిస్ చక్కని ఒక సెకండ్ చూడాలి. సెకండ్ దంపతులు ఉన్న వాళ్ళే రండి, దంపతులు మాత్రమే.
పరమేశ్వరార్పణమస్తు.
దంపతులు మాత్రమే గురుగారు పిలిచారండి. దంపతులుగా ఎవరున్నారో వాళ్ళు మాత్రమే రండి గురుగారి దగ్గరికి.
ఎందుకు అంటే నీళ్ళు వదిలిపెట్టాలి కాబట్టి, ఇంకోటి ఏం లేదు, స్పెషల్ కాదండి, నీళ్ళు వదిలిపెట్టాలి కాబట్టి వాళ్ళు రమ్మని.
హలో.
ప్రణవేన కుంభముత్థాప్య యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రమాణ్యాసన్
అమ్మా దంపతులు కొంచెం దంపతులు కొంచెం కానివ్వండి.
పూర్వే సాధ్యా సంతు దేవాః. ఆవాహితేభ్యः సర్వేభ్యో దేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి.
ఓంకారాన్ని ఆపద్దమ్మా. మీకు ప్రోక్షణ జరిగేంత వరకు కూడా ఓంకారాన్ని ఆపద్దు. మీకు ప్రోక్షణ జరిగేంత వరకు కూడా ఓంకారాన్ని ఆపద్దమ్మా.
చెప్తూనే ఉండాలి, నాకైతే వినిపించట్లేదు మరి.
దేవానాం సంప్రోక్ష్య ఏన దేవా పవిత్రేణ
పవిత్రేణ ఆత్మానం ప్రవేశ తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మా రాజాపత్యం పవిత్రం శిరోధ్యామం హిరణ్మయం తేన బ్రహ్మవిదో మహిం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునేతే సహమాప్నాతు సోమస్వస్యావరణస్వీచ్యా యమో రాజా ప్రమణాభిప్నాతుమా జాతవేదామోభ్యయత్యా పునాతు.
జెండా ఎవరు నాకు చెప్పాలి.
భూర్భువస్సువః.
రైట్, ఇప్పుడు సింగిల్ ఎవరున్నారు? డబుల్ ఎవరు? జంట అక్కడ జెండా ఇద్దరు సింగిల్ జంట ఎవరున్నారు ఇక్కడ?
పవమానస్సు వర్ధనః పవిత్రేణ విచర్షణిః యః పోతా సపునాతమా పునంతు మా దేవ జనాః పునంతు మనవోధిరः పునంతు విశ్వ ఆత్మః జాతవేదః పవిత్రవతు పవిత్రేణ పునాయమः రుద్రేణ దేవదేవ్యతు పృథివీ శాంతా సాఖిలా శాంతా సామే శాంతా సుజగం శమయతు.
అంతరిక్షగో శాంతం తత్వాజునా శాంతం తన్మే శాంతగో ద్యోశాంతా సాదిత్యేన
సుజగం శమయతు. శాంతా సామే శాంతా సుజగం శమయతు.
పృథివీ
పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిర్విశా శాంతిరగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః శాంతిశ్చంద్రమా నక్షత్రాణి శాంతిరాపః శాంతిరౌషధయः శాంతిర్వనస్పతయः శాంతిర్గౌ శాంతిరత శాంతిరిశ్వః శాంతిః పురుషః శాంతిర్బ్రహ్మ శాంతిః బ్రాహ్మణః శాంతిః శాంతిరేవ శాంతిః శాంతిర్మే అస్తు శాంతిరాహగో శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే
శాంతిరవాంతర శాంతిర్నక్షత్రాణి శాంతిర్మే అస్తు శాంతిః తయాహగో శాంత్యా సర్వశాంత్యా శాంతిర్మే అస్తు శాంతిః.
శ్రీ విష్ణవే నమః. పునరువర్త్య.
భక్తులందరికీ కూడా పేరు పేరున
పెట్టుకోండి, బయటికి వెళ్ళకు, లోపలే అందరికీ టకటక.
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పంచమ వార్షికోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ధనాన్ని వెచ్చిస్తూ, అలాగే అన్నదానానికి కానివ్వండి, హోమాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములయ్యి ఈ కార్యక్రమాలని విజయవంతం చేసినందుకు బాబావారి తరఫు నుంచి, అలాగే దత్తాత్రేయ స్వామి వారి తరఫు నుంచి, అలాగే ఇక్కడ మనం ఆహ్వానించుకున్నటువంటి దేవతామూర్తుల దగ్గర నుంచి కూడా పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీ మీ కుటుంబాల అందరికీ కూడా ఆ భగవంతుడు మీ సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. కమిటీ తరఫు నుంచి కూడా, ఆలయ పూజారి గారి తరఫు నుంచి కూడా. అలాగే ఆషాఢ మాసంలో బాబావారి గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమాలు వస్తాయండి. ఆషాఢ పౌర్ణమి నందు కూడా ఇలాగే బాబావారికి మీ చేతుల మీదుగా, బాబావారికి దత్తాత్రేయ స్వామి వారికి మీ చేతుల మీదుగా అభిషేక కార్యక్రమాలు స్వయంగా పైకి ఎక్కి బాబావారికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశము, అలాగే దత్తాత్రేయ స్వామి మరియు బాబావారికి హవన కార్యక్రమాలు, విశేష అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తదస్తుతే.
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని ఆషాఢ పౌర్ణమి నందు కూడా విచ్చేసి ఆ బాబావారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర తత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అలాగే ప్రతి నెల అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములయ్యి ఆ బాబావారి ఆశీస్సులు పొందుతూ ఉండాలని కోరుకుంటున్నాము. ఓం సాయిరామ్.
కంకణాలన్నీ కూడా మీ చేతికున్నవి వాటి వరకు ఉంచుకొని ఇవాళ నాన్ వెజ్ అంటే తినకుండా మాంసాహారానికి దూరంగా ఉండి, తినకూడదు ఈ రోజుకి, మాంసాహారానికి దూరంగా ఉండి, మద్యపానానికి దూరంగా ఉండి, రేపు ఒక్క రోజున, రేపు ఇవాళ రాత్రి వరకు ఉండి రేపు పొద్దున్న తీసి చెట్టుకు వేయండి, చెట్టు దగ్గర పెట్టండి, దీక్ష అయిపోతుంది. రైట్. శుభమస్తు. స్వస్తి చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.
శేషు ఇక్కడ ప్రహ్లాద్ అరుస్తున్నాడు, నేను తరుస్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తున్నాను. హలో చెక్. అమ్మ, భక్తులందరూ కూడా ఎవరైతే కనుక ఆ వెండి కాయిన్కి టికెట్ కట్టుకున్నారో వాళ్ళకి గురువారం రోజు నుంచి కూడా ఇవ్వడం జరుగుతుందమ్మా. ఎందుకంటే కనుక గురువారం కూడా వాటికి అభిషేకం చేసి గురువారం రోజు నుంచి కూడా పంచడం జరుగుతుంది. ఎవరైతే కనుక మా కమిటీ వారికి రుసుము చెల్లించుకున్నారో, ఆలయ పూజారి గారికి రుసుము చెల్లించుకున్నారో దానికి కమిటీ వారు కానీ, పూజారి గారు కానీ, ఆలయ ప్రధాన పూజారి గారు శేషు గారు కానీ ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళ భక్తులు కూడా ఇది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంటే ఇప్పుడు రాదు, ఇప్పుడు రావట్లేదు అని కాదు, గురువారం రోజు కూడా బాబావారి దగ్గర పెట్టి అభిషేకం చేసి మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము.